పిఠాపురం 2024 ఎన్నికల్లో మారుమోగిన పేరు. జనసేన అధినేత pawan kalyan అక్కడి నుంచి పోటీ చేస్తానని ప్రకటన చేయటంతో ఒక్కసారిగా ఈ పేరు లైమ్లైట్లోకి వచ్చేసింది. జనసేనానిని ఓడించేందుకు YCP సర్వశక్తులూ ఒడ్డినా భారీ విజయంతో పవన్ గెలుపొందారు. ఇక్కడవరకూ బాగానే ఉన్నా పిఠాపురంలో అన్నీ తానై ఉన్న వర్మ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. పిఠాపురంలో పవన్ పాగా వేస్తే వర్మ మరో నియోజకవర్గం చూసుకోవాల్సిందే అని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. తాను మాత్రం అక్కడ నుంచి కదలబోనని వర్మ చెబుతున్న నేపథ్యంలో పిఠాపురంలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం పేరు పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. గత ఎన్నికల్లో అక్కడ నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తానని ప్రకటించటంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. పిఠాపురంలో TDP హవా సాగుతున్న సమయంలో అక్కడి నుంచి పోటీకి వర్మ సిద్ధపడ్డారు. స్వయంగా జనసేన అధినేత కోరటంతో మిత్రపక్షంలో భాగంగా ఆ సీటును జనసేనకు కేటాయించారు. తొలుత దీనికి వర్మ నిరాకరించినా TDP అధిష్టానం బుజ్జగింపుతో ఆయన ఒప్పుకున్నారు. పోటీ నుంచి తాను తప్పుకొని పవన్ కళ్యాణ్కు అవకాశం ఇచ్చారు. అంతేకాదు పవన్ విజయంలో వర్మ కీలక పాత్ర పోషించారంటే అతిశయోక్తి కాదు. పవన్ను పిఠాపురంలో ఓడించేందుకు YCP సర్వశక్తులూ ఒడ్డినా ఆ ప్రభావం లేకుండా చేసి అటు జనసైనికులు, ఇటు TDP శ్రేణులు కలిసి pawan kalyan విజయంలో కీలకంగా మారారు. పిఠాపురంలో విజయం తర్వాత పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణస్వీకారం చేసి కీలక శాఖలు తీసుకున్నారు. ఇక్కడవరకూ అంతా బాగానే ఉంది. అయితే కొత్త సమస్య వచ్చి పడిందని వర్మ అనుచరులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు వార్తలు గుప్పుమంటున్నాయట. జగన్కు పులివెందుల, చంద్రబాబుకు కుప్పం, పవన్ కళ్యాణ్కు పిఠాపురం ఫిక్స్ అని సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన TDP నేత వర్మ పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒకవేళ pawan kalyan ఇక్కడే పాగా వేస్తే తమ నేత పరిస్థితి ఏంటని వర్మ అభిమానులు చర్చించుకుంటున్నారని టాక్ బలంగా వినిపిస్తోంది. 2009లో TDP అభ్యర్థిగా పిఠాపురం నుంచి పోటీ చేసిన వర్మ ఓటమి చెందారు. 2014లో Telugu Desham నుంచి సీటు దక్కకపోవటంతో అధిష్టానంతో విభేదించి ఇండిపెండెంట్ అభ్యర్థిగా భారీ విజయం సాధించారు. అనంతరం TDP లో తిరిగి చేరారు. 2019లో TDP అభ్యర్థిగా తిరిగి పిఠాపురం బరిలో నిలిచినా ఫ్యాన్ సునామీ ధాటికి తట్టుకోలేక ఓడిపోయారు. గత ఎన్నికల్లో గెలిచి తీరాలని జనంలోకి వెళ్లి పార్టీని బలోపేతం చేసి టికెట్టు దక్కించుకునే వరకూ వెళ్లారు. ఎప్పుడైతే pawan kalyan పిఠాపురం సీటు కోరుకున్నారో అక్కడ నుంచి వర్మకు కష్టకాలం మొదలైందని TDP నేతలే గుసగుసలాడుకుంటున్నారట.
మరోవైపు తాను నియోజకవర్గం మారుతానంటూ వస్తున్న వార్తలపై వర్మ స్పందిస్తూనే ఉన్నారు. తాను ఇక్కడే పుట్టి పెరిగానని, పిఠాపురంలో ఎంతమంది నాయకులు వచ్చినా తన ప్రాబల్యం తగ్గదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ వర్మను వేరే నియోజకవర్గానికి పంపిస్తే TDP కార్యకర్తలు ఒప్పుకుంటారా అనే ప్రశ్న నెలకొంది. పిఠాపురం కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ను ప్రకటించినప్పుడే వర్మ వర్గీయులతో పాటు TDP కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఇలాంటి పరిస్థితుల మధ్య పవన్ పిఠాపురాన్ని సొంత నియోజకవర్గంగా మార్చుకోవటం సాధ్యమేనా అనేది ఉత్కంఠగా మారింది. వర్మకు నామినేటెడ్ పదవి ఇచ్చి మరొక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేస్తారంటూ ప్రచారం కూడా సాగుతోంది. pawan kalyan మాత్రం నియోజకవర్గంపై పూర్తిస్థాయి దృష్టి సారిస్తున్నారనే విషయం క్లియర్గా అర్థమవుతోంది. స్థానిక సమస్యలపై సమగ్రంగా నివేదికలు తెప్పించుకొని పరిష్కారాలు చూపేందుకు జనసేనాని ప్రయత్నాలు చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా, మంత్రిగా బిజీబిజీగా గడుపుతున్నా నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే స్పందిస్తున్నారు. మాటలు కాకుండా డిప్యూటీ సీఎం చేతలతో నియోజకవర్గంలో తనదైన మార్క్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి వర్మ కూడా తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్లిపోతున్నారు. పెన్షన్ పెంపు కార్యక్రమం నుంచి ప్రభుత్వం చేపడుతున్న ప్రతి పనిలోనూ పాల్గొంటూ జనాలకు దగ్గరవుతున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీలో ఉంటారనేది చివరి క్షణం వరకు ఎవరికీ తెలియదు. ఈ నేపథ్యంలో వర్మ భవితవ్యంపై ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. పిఠాపురాన్ని pawan kalyan సొంత నియోజకవర్గంగా మార్చుకుంటే తన నేత భవిష్యత్తు ఏంటనే అంశంపై వర్మ అభిమానులు చర్చించుకుంటున్నారనే విషయం సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అసలు నియోజకవర్గాన్ని వదిలి వేరే చోటుకు వెళ్ళేందుకు వర్మ సుముఖంగా ఉన్నారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.